ఎన్టీఆర్ జిల్లా జి కొండూరు గ్రామంలో మైలవరం తెలుగుదేశం పార్టీ మహాకూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
కుటుంబ సభ్యులకు, జి కొండూరు గ్రామ సోదర సోదరీమణులకు అందరికీ నమస్కారం. రెండోసారి శాసనసభ ఎన్నికలకి పోటీలో ఉన్నాను. మీ అందరి ఆశీస్సులు అండదండలుంటే శాసనసభ్యుడిగా గెలిచి నేను చేద్దాం అనుకున్న అభివృద్ధి, మధ్యలో ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాల్ని కొనసాగిస్తానని, గత ప్రభుత్వం కేవలం మీట నొక్కితే ఓట్లు పడాలనే ధ్యాస తప్పితే అభివృద్ధిని సంక్షేమాన్ని రెండుగా కొనసాగించాలనే ధ్యాస లేకపోవటం వల్ల అభివృద్ధిలో దృష్టి పూర్తిగా పెట్టలేని పరిస్థితి. మన కేశినేని చిన్ని గారు చెప్పినట్టు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఒక్క అవకాశం అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు, ఈ ప్రజలను మోసం చేశారు, మన ప్రాంతానికి తీరని అన్యాయం చేశారు. కొద్దిగా సౌండ్ పెంచుకున్నాం, మరీ తగ్గించేశాడు. తీరని అన్యాయం చేశాడు. మన ప్రాంతంలో వచ్చిన రాజధాని వచ్చుంటే మన ప్రాంత ప్రజలందరికీ ఉద్యోగ అట్లాగే ఎన్నో అవకాశాలు దక్కుండేవి. ఎన్నికలకు ముందు ఇక్కడే అమరావతి అని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎక్కడో వైజాగ్ తీసుకెళ్తారని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మన ప్రాంతంలో ఉన్నటువంటి అవకాశాన్ని దెబ్బతీసి మనకి అభివృద్ధిని దూరం చేస్తా ఉన్న ముఖ్యమంత్రి గారికి తగిన గుణపాఠం చెప్పాలని, మీరందరూ మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు వచ్చే పరిస్థితే లేదు. ఉన్న పరిశ్రమలు కూడా మూతపడతా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు.